బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే అని జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ అన్నారు. జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే వారు ఒక జయంతి దినోత్సవం సందర్భంగా విశాఖపట్నం ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన ఒక విగ్రహానికి మనము మర్యాద ఇవ్వడం జరిగింది, మర్యాద చేయడం జరిగింది. దాంతోపాటు వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆ మహనీయుడు ఒక కాంట్రిబ్యూషన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. సమాజంలో అన్టచబిలిటీ లేకుండా మహిళా సాధికారత కోసం కష్టపడిన మొట్టమొదటిగా ప్రయత్నం చేసి ఈరోజు విమెన్ ఎంపవర్మెంట్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మహిళలు చాలా వరకు అభివృద్ధి చెందారంటే కేవలం ఆ మహాత్మ ఒక కృషి వల్లే. అలాంటి మహనీయులు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు ఈ జయంతి దినోత్సవాన్ని మనము స్టేట్ ఫెస్టివల్గా ప్రకటిస్తూ ప్రతి జిల్లాలో కూడా మనము వివిధ వేదికలు జరుపుకుంటున్నాము. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు ఓబీసీ కార్పొరేషన్ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా ఓబీసీ కులానికి చెందిన వివిధ యువతులకు మనము లైవ్లీహుడ్ యూనిట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాము. మన జిల్లాకు దాదాపు 1600 యూనిట్స్ డిఫరెంట్ కార్పొరేషన్ ద్వారా కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు దాదాపు 400 యూనిట్స్ గ్రౌండింగ్ చేపట్టడం జరుగుతుంది. నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓబీసీ బీసీ వారి యొక్క సంక్షేమానికి జిల్లా యంత్రాంగం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిరోజు కృషి చేస్తుంది. ఆ మహానీయులు కన్న కళాన్ని నిజం చేయడానికి ప్రతిరోజు కూడా శ్రద్ధ.